భూమి పంచాయతీలు తెంపేతందుకే భూభారతి చట్టం తెచ్చినాం అనుకుంటా మంత్రి పొంగులేటి సీన్ సారు కాళ్ళ గిరకలు కట్టుకున్నట్టే జిల్లాల పొంటి తిరిగి మీటింగులు పెడుతున్నాడు కదా. ఇక సార్ ఏడికి పోతే ఆడ ఆఫీసర్లు గజగజ వణుకుడే అవుతున్నదట. భూభారతి చట్టం కంటే సారు ఏం చెప్తాడా, సారు ఏం అడుగుతాడా అనే పరిశానే ఎక్కువ ఉన్నదట పాపం వాళ్లకు. నల్గొండ కాడ రైతులతోటి పెట్టిన మీటింగులో ఇగో ఈ సరళక్క లేచి
నాలుగేండ్ల నుంచి నేను ధరణిలో అప్లికేషన్ పెడితే నాకు ఇంతవరకు రాలేదు. భూభారతి నుంచి అవుతుందని నేను అనుకుంటున్నాను.
నాలుగేండ్ల సంధి తిరుగుతున్నా అనే వరకు సార్కు సులుక్కున ఒడిచినట్టు అయిపోయింది. ఎంబడే ఎవలయా కన్సర్ను ఆఫీసర్ అని పిలిచిండు. ఇట్లా
కన్సర్ట్ ఆఫీసర్ ఎవరు, ఎక్కడో మిస్టేక్ జరిగి ఉంటుంది అనుకుంటాను. అది ధరణిలో అది క్లియర్ కాలేదు కాబట్టి మన చట్టంలో భూభారతిలో క్లియర్ అయ్యేటట్టు చేసి పెట్టారు.
రేపే ఆమె పనేందో అరుచుకొని చేసి పెట్టురని ఇట్లా ఆర్డర్ వేసిండు. అది అట్లా అయిపోయిందా? ఇక గియ్యక్కుండి మా భూమి పట్టా పాస్బుక్ రాలేదు సారు, ఏండ్ల సంధి తిరిగిన ఆఫీసర్లు కాంతలేరని చెప్పుకొచ్చింది.
సార్, మా భూమి చాలా రోజుల నుంచి భూమి మా పాస్బుక్లు వస్తలేదు సార్. మా పాలులు అది ఉంది, ఇంకా మా పాలులు అమ్మేసిర్రు సార్ ఏరోళ్ళకు. వాళ్ళు ఆ భూమిలో నా పట్టా వస్తలేదు సార్. చాలా బాగా ఇబ్బందిలో ఉన్నాం సార్.
గంతే ఇక సార్కు కోపం సునామీ అలలెక్కనే సర్రున బొంగుకొచ్చింది.
వీడికి వచ్చి ఎన్నాళ్ళైంది ఆర్డీఓ గారు నువ్వు? Six months. అర్థమైందా? సబ్జెక్ట్ మీద నీకు గ్రిప్ వెళ్ళారా? ఆరు నెలలు అయింది నువ్వు వచ్చి.